హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వర్ణ. పులస చేప స్టైల్లో రాగండి చేపతోటి పులుసు పెట్టానండి. టేస్ట్ డిఫరెంట్గా చాలా బాగుంది. మరి ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా చూసేద్దామా పులుసు ఎలా పెట్టుకోవాలో. ఫస్ట్ మిక్సీ జార్లో ఒక ఇంచి అల్లం ముక్కలు, ఒక ఐదు ఆరు వెల్లుల్లి రెమ్మలు, ఒక చిన్న స్పూను జీలకర్ర, చిన్న స్పూను మెంతులు వేసి ఇప్పుడు వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి మూడు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయలు, మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసి వేసానండి. ఉల్లిపాయలు వేగన అవసరం లేదు, మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇలా మగ్గిన తర్వాత ఇందులో నాలుగు పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి కూడా లైట్గా వేగిన తర్వాత మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి జీలకర్ర మెంతులు పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇందులో రెండు స్పూన్లు ఉప్పు వేసుకోవాలి. రాళ్ళుప్పు వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఒక స్పూను పసుపు, రెండు స్పూన్లు కారం వేసి వీటన్నిటిని ఒక రెండు మూడు నిమిషాలు ఆయిల్లో వేయించుకోవాలి. ఇలా వేగిన దాంట్లో చింతపండు పులుసు పోసుకోవాలి. పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు పులుసు తీసి పోసాను. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుని ఇప్పుడే ఉప్పు కారం పులుపు అన్నీ సరిపోయినాయి లేదో చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఒక పిడికెడు కొత్తిమీర వేసి ఒకసారి అంతా బాగా కలుపుకుని ఇప్పుడు ఈ పులుసు మీద మూత పెట్టేసేసి పులుసును బాగా మరిగించాలి. చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత పులుసు మరుగుతుంది కదా. ఇలా మరుగుతున్న పులుసులో చేప ముక్కలు వేసుకోవాలి. రాగండి చేప రెండు కిలోల పైనే ఉందండి. నేనైతే పులస చేపను ఇంతవరకు టేస్ట్ చేయలేదు, కానీ ఒక సామెత, పుస్తలమ్మైనా కానీ పులస చేప రుచి చూడాలని అంటారు. మీలో ఎంతమంది పులస చేప తిన్నారో, ఆ చేప రుచి ఎలా ఉంటుందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇప్పుడు ఇందులో లేత బెండకాయలు పెట్టుకోవాలి. అటు ఇటు కట్ చేసేసి బెండకాయలు ఒక ఐదు ఆరు బెండకాయలు పెడుతున్నాను. నాకైతే బెండకాయలు కూడా ఉడికి చక్కగా పులుపు ఉప్పు కారం పట్టి బాగా టేస్ట్ అనిపించినాయి. మూత పెట్టేసేసి ఒక ఇరవై నిమిషాలు కూరను ఉడికించుకోవాలి. చూడండి, ఇరవై నిమిషాల తర్వాత కాస్త పులుసు దగ్గర పడింది కదా. ఇప్పుడు గరిటె పెట్టకుండా ఇలా క్లాత్ తోటి ఇలా కలిపేసేసుకుని మళ్ళీ మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు కూరను ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత పులుసు బాగా చిక్కబడి ఇలా ఆయిల్ పైకి తేలింది కదా, అప్పుడు కూర రెడీ అయిపోయినట్టేనండి. ఇంకా ఇలా ఒకసారి మళ్ళీ కలిపేసేసి నేనైతే మళ్ళీ లాస్ట్లో కొత్తిమీర వేయట్లేదు, మీరు కావాలంటే లైట్గా కొత్తిమీర చల్లుకోవచ్చు. పులుసు ఎప్పుడైనా కానీ ఇంత చిక్కదనం ఉంటేనే బాగుంటుంది, మరీ నీళ్ళ నీళ్ళగా ఉంటే బాగోదు. మీకు చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదూ. మరి ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా చేపల పులుసు పెట్టేసుకుని మీరు తిని ఈ స్టైల్లో చేపల పులుసు మీకు నచ్చిందో లేదో నాకు తప్పకుండా కామెంట్ పెట్టండి. పులస చేపల పులుసు స్టైల్లో రాగండితో చేసిన ఈ చేపల పులుసు తయారీ విధానం మీకు కూడా నచ్చింది కదూ. అయితే ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని టేస్టీ వెరైటీ రెసిపీస్ తోటి మేము ముందుకు వస్తాను. బెండకాయ కూడా చాలా బాగుందండి, పుల్ల పుల్లగా కారం కారంగా. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. Thank you for watching.